మీనాక్షీ స్తోత్రం. శ్రీ విద్యే శివ వామభాగ నిలయే శ్రీరాజరాజార్చితే శ్రీనాథాది గురుస్వరూప విభవే చింతామణి పీఠికే శ్రీవాణి గిరిజానుతాంఘ్రి కమలే శ్రీ శాంభవి శ్రీ శివే మధ్యాహ్నే మలయధ్వజాధిపసుతే మాం పాహి మీనాంబికే. చక్రస్తే చపతే చరాచర జగన్నాథే జగత్పూజితే ఆర్తాళీ వరదే నతాభయకరే వక్షోజభారాన్వితే విద్యే వేద కలాపమౌళి విదితే విద్యుల్లతా విగ్రహే మాతః పూర్ణసుధారసార్ధ హృదయే మాం పాహి మీనాంబికే. కోటీరాంగదరత్నకుండలధరే కోదండబాణాంచితే కోకాకారకుచద్వయోపరిలసత్ ప్రాలాంబహారాంచితే సింజన్నూపురపాదసారసమణి శ్రీపాదుకాలంకృతే మద్దారిద్ర్య భుజంగగారుడఖగే మాం పాహి మీనాంబికే. బ్రహ్మేశాచ్యుతగీయమానచరితే ప్రేతాసనాం తస్థితే పాసోదంకుశచాపబాణకలితే బాణేందు చూడాంచితే బాలే బాలకురంగలోలనయనే బాలర్కకోట్యుజ్వలే ముద్రారాధిత దైవతే మునినుతే మాం పాహి మీనాంబికే. గంధర్వామరయక్షపన్నగనుతే గంగాధరాలంగితే గాయత్రీ గరుడాసనే కమలజే సుశ్యామలే సుస్థితే కాతీతే కలదారు పావకశిఖే ఖద్యోతకోట్యుజ్వలే మంత్రారాధిత దైవతే మునినుతే మాం పాహి మీనాంబికే. నాదే నారద తుంబురాజ్య వినుతే నాదాంతనాదాత్మికే నిత్యే నీలలతాత్మికే నిరుపమే నీవారసు కోపమే కాంతే కామకళే కదంబనిలయే కామేశ్వరాంకస్థితే మద్విద్యే మదభీష్టకల్పలతికే మాం పాహి మీనాంబికే. వీణానాదనిమీలితార్ధనయనే విస్రస్తచూళీధరే తాంబూలారుణపల్లవాదరయుతే తాటంకహారాన్వితే శ్యామే చంద్రకళావతంసకలితే కస్తూరికాఫాలికే పూర్ణే పూర్ణకళాభిరామవదనే మాం పాహి మీనాంబికే. శబ్ద బ్రహ్మమయీ చరాచరమయీ జ్యోతిర్మయీ వాంగ్మయీ నిత్యానందమయీ నిరంజనమయీ తత్వమయీ చిన్మయీ తత్వాతీతమయీ పరాత్పరమయీ మాయామయీ శ్రీమయీ సర్వైశ్వర్యమయీ సదాశివమయీ మాం పాహి మీనాంబికే. ఇది శ్రీ ఆదిశంకరాచార్య విరచిత మీనాక్షీ స్తోత్రం సంపూర్ణం.
మన ఛానల్లో ప్రసారమవుతున్న అన్ని భక్తి కార్యక్రమాలు మరియు ఇతర కార్యక్రమాల లింకు మీ మొబైల్కి రావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అన్ని భక్తి కార్యక్రమాలు మిస్ కాకుండా వీక్షించండి. ఆ భగవంతుని కృపకు కరుణకు పాత్రులవ్వండి. మా కార్యక్రమాలను వాట్సాప్ గ్రూప్లోను, టెలిగ్రామ్ గ్రూప్లోను మరియు ఫేస్బుక్ పేజ్లోను కూడా వీక్షించవచ్చు.